నీకు ఈ లోకం అన్యాయం చేసిన దేవుడు ఆ అన్యాయాన్ని రద్దు చేస్తాను అంటున్నారండి. నిన్ను ఈ లోకం అన్యాయం చేసినా దేవుడు ఆ అన్యాయాన్ని రద్దు చేస్తానంటున్నారు. మనం చెప్పుకున్నట్లుగా ఈ యొక్క నలుగురు స్త్రీలలో గురించి మనం చెప్పుకున్నట్లుగా ఈ నలుగురు స్త్రీల గురించి మొట్టమొదటి పాయింట్లో ఇద్దరు స్త్రీల గురించి మనం ధ్యానిద్దాం. మొట్టమొదటిగా ఎవరు అంటే ఆ యొక్క స్త్రీ పేరు ఎవరు అంటే ఆ తామారు అంటే. తామారు గురించి మొట్టమొదటిగా ఆది కాండము 38వ అధ్యాయము 6-7 వచనాల్లో మనం చూద్దామండి. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అను దానిని పెళ్లి చేసెను. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతన్ని చంపెను. చూసారండి, యూదా తన పెద్ద కుమారుడైన ఏరుకు తామారు అని ఒక స్త్రీనిచ్చి వివాహం చేస్తారు. వివాహం చేసిన తర్వాత ఏమవుతుంది? ఆ ఏరు అనే వ్యక్తి దేవుడి దృష్టికి చెడ్డవాడుగా ఉండడం వల్ల దేవుడే తనని చంపేస్తారు. ఆ కాలంలో ఒక అన్న భార్య విధవరాలు అయిపోతే వాళ్ళు తర్వాత ఎవరైతే ఉన్నారో సహోదరులు వాళ్ళు తనకి భర్తగా అయిపోతారండి. అందుకని యూదా ఏం చేశారంటే తన యొక్క రెండవ కుమారుడైన, మనం చూసినట్లయితే తన యొక్క రెండవ కుమారుడైన యోనాను, తన యొక్క రెండవ కుమారుడైన యోనాను ఇచ్చి ఆ యొక్క తామారుకిచ్చి వివాహం చేస్తారు. వివాహం చేసిన తరువాత అతను కూడా దేవుడి దృష్టిలో పాపం చేసి అతను కూడా మరణిస్తాడండి. అతను కూడా ఆ యోనాను అని అతను కూడా మరణిస్తారు. మొదటి కుమారుడు మరణించారు, రెండవ కుమారుడు మరణించారు. ఇంకా యూదాకి మూడవ కుమారుడు కూడా ఉన్నాడండి. అతని పేరు ఏమిటి అంటే షేలా. అతని పేరు ఏమిటి అంటే షేలా. ఆ యొక్క మూడవ కుమారుడు కూడా ఎక్కడ నాకు కాకుండా పోతాడు, మరణిస్తాడేమో అని చెప్పి నా మూడవ కుమారుడు పెద్దవాడు అయ్యే అంత వరకు నేను అతనికిచ్చి నిన్ను పెళ్లి చేసే అంత వరకు నువ్వు విధవరాలుగా నీ యొక్క తండ్రి ఇంట ఉండు అని చెప్తారండి తామారుకి. తామారుకి చెప్పినప్పుడు ఆ తామారు వెంటనే ఆ యొక్క తండ్రి ఇంట నివాసం ఉంటా ఉంటది. ఆ యొక్క షేలా అనే కుమారుడు పెద్దవాడు అయిపోయినా కూడా ఆ యొక్క తామారుకిచ్చి వివాహం చేయకపోవడం వల్ల తామారు ఆ యొక్క కాలంలో ఆ యొక్క ఆచారంలో అన్యాయం చేయబడింది. ఆ యొక్క ఆచారంలో అన్యాయం చేయబడింది. ఒక విధవరాలు ఆ యొక్క కాలంలో ఏ విధంగా ఉండాలో, ఎంత అవమానం పొందాలో లోకానుసారంగా అన్యాయం చేయబడింది. తన మామ అయిన యూదా వల్ల అన్యాయం చేయబడింది. నేను ఇస్తానని చెప్పినా కూడా ఇవ్వకుండా దేవుడు ఆ శేలాన్ని పెళ్లి చేయకుండా ఉండడం వల్ల అన్యాయం చేయబడింది. ఆ అన్యాయాన్ని దేవుడు చూశాడండి. తామారు యొక్క జీవితంలో జరిగిన అన్యాయాన్ని దేవుడు ఆ విధవరాలుగా చెయ్యని తప్పుకి తను ఎందుకు ఆ యొక్క అన్యాయం గుండా వెళ్ళిపోయిందో దేవుడు చూసి తామారుకు యూదా ద్వారా గర్భఫలాన్ని అనుగ్రహిస్తారు. చూసారండి, ఒక అన్యాయం జరిగిపోయింది. ఒక విధవరాలుగా తనకు విలువలేని, ఒక మాట కూడా పలకలేని స్థితిలో, ఒక ఎవరు కూడా తన వైపు చూడని ఆ యొక్క విధవరాలుగా ఉన్న ఆ యొక్క తామారుని తనకు జరిగిన అన్యాయాన్ని దేవుడు చూసి తనని యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ఆ యొక్క పేరు రావడానికి తన ఒక కారణంగా తన గర్భఫలాన్ని దేవుడు దీవించాడు. ఆ యొక్క ఆచార ప్రకారం ఒక విధవరాల్ని తర్వాత ఎవరైతే సహోదరులు ఉన్నారో వాళ్ళు పెళ్లి చేసుకోవాలండి. కానీ ఆ యొక్క యూదా చేతిలో అన్యాయం అయిపోయింది తామారు. దేవుడు చూశాడు ఆ అన్యాయాన్ని, దేవుడు కార్యం చేశారు. చూశారు కదా అండి. అలాగే రెండవ స్త్రీని ఒకసారి ధ్యానిద్దామండి. మనకు అందరికీ తెలుసు బత్సబా. బెత్సబా ఎవరండి? ఉరియా యొక్క భార్య. ఆ బత్షెబ గురించి 2వ అధ్యాయము 11వ వచనం, 2వ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనంలో మనం చూద్దామండి. ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి దావీదు దాని సమాచారము తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఉరియాకు భార్యనైన బెత్సబా అని తెలియజేయగా, ఆ యొక్క బెత్సబాని దావీదు చూసినప్పుడు ఆమె ఎవరో తెలుసుకోమని తన యొక్క సర్వెంట్స్ని, తన యొక్క పనివారిని పంపినప్పుడు, తన యొక్క దూతల్ని పంపినప్పుడు ఆవిడ ఈ ఉరియా యొక్క భార్య, ఆ యొక్క హిత్తీయుడ యొక్క కుమార్తె అని చెప్పినప్పుడు ఆయన ఆ యొక్క అన్యాయంగా బెత్సబాతో పాపము చేస్తారు. పాపము చేసిన తర్వాత నేను ఒక రాజస్థానంలో ఉన్నాను కదా, ఎవ్వరూ ఏమి అనర్లే, ఏమి అనర్లే అని చెప్పినప్పుడు ఒకానొక రోజున బెత్సబా ఆ యొక్క కొంతమందిని పంపించి నేను గర్భవతిగా ఉన్నాను అని దావీదుకి చెప్పినప్పుడు దావీదు తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకా అన్యాయంగా తన భర్త అయిన ఉరియాను ఆ యొక్క యుద్ధంలో చంపేస్తారండి. తను ఏమీ తప్పు చేయలేదు, తను ఒక రాజు స్థానంలో ఉండి తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకా నన్ను ఎవరు వేలెత్తి చూపర్లే, నన్ను ఎవరు ప్రశ్నించర్లే, నన్ను ఎవ్వరు కూడా తిరిగి ఆ యొక్క శాపంలో, ఆ యొక్క పనిష్మెంట్లోకి నన్ను ఎవరు తీసుకెళ్లర్లే అనుకుని ఏం చేశాడంటే తను చేసిన తప్పుని మరలా కప్పిపుచ్చుకోవడానికి తన యొక్క భర్తను చంపేశారు. అన్యాయం అయిపోయింది, ఆవిడ విధవరాలైపోయింది. ఆ విధంగా అన్యాయం జరుగుతున్నప్పుడు, అన్యాయంగా ఆ యొక్క బెత్సబా ఉన్నప్పుడు దేవుడు నాతాను ప్రవక్తను పంపించి దేవుడు దావీదు ద్వారా ఆ పాపాన్ని ఒప్పుకునేటట్లు చేశారు. దావీదు ద్వారా ఆ పాపాన్ని ఒప్పుకునేటట్లు చేసి తన్ను భార్యగా స్వీకరించి దావీదు 7 రోజులు ఉపవాసం ఉన్న తరువాత కూడా మొదటి పుట్టిన ఆ యొక్క కుమారుడు చనిపోయిన తర్వాత శ్రేష్టమైన గర్భఫలాన్ని సొలొమోనుని అనుగ్రహించాడండి. చూసారా అండి, ఆ యొక్క తామారు జీవితం అన్యాయం అయిపోయింది. లోకానుసారమైన ఆచారంతో తన యొక్క మామ చేతులు అన్యాయంగా ఉన్నా దేవుడు వదిలిపెట్టలేదు. అలాగే బెత్సబా అన్యాయంగా తన యొక్క భర్తను కోల్పోయింది, విధవరాలుగా ఉంది, కానీ దేవుడు వదిలిపెట్టలేదు.
మనం సాక్షాత్తుగా పరోక్షంగా ఇలాంటి బాధల్లోనే మనం వెళ్ళకపోయినా మనం ఎన్నో విషయంలో ఈ లోకము మనల్ని అన్యాయం చేస్తుందండి. ఎన్నో విషయంలో, అది ఆర్థిక ఇబ్బంది కానీ, అది యొక్క ఉద్యోగ విషయంలో కానీ, ఎన్నో విషయాలలో మనల్ని ఈ లోకము అన్యాయం చేస్తుంది. అన్యాయం చేసినప్పుడు మనం అనుకోవచ్చు, వాళ్ళకి పలుకుబడి ఉంది కదా చాలా ధైర్యంగా తిరుగుతున్నారు, వాళ్ళకి డబ్బు ఉంది కదా చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళకి పలుకుబడి ఉంది కదా చాలా ఆనందంగా ఉన్నారు, నాకు అన్యాయం జరిగింది వారి వల్ల అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆ కాలంలో దావీదునే దేవుడు వదలలేదు. దావీదునే ఆ యొక్క ఇశ్రాయేల్ దేశం మీద ఆ యొక్క రాజుగా అభిషేకించిన దావీదునే దేవుడు వదలలేరు. ఈ కాలంలో మనుషులు ఏ పాటి వారండి, దేవుడు కార్యం చేస్తారు. నువ్వు భయపడొద్దు, నిన్ను దేవుడు మర్చిపోలేదు. నీ జరిగిన అన్యాయాన్ని, నువ్వు వెళ్తున్న అన్యాయాన్ని దేవుడు చూస్తున్నాడు. దేవుడు నీ కన్నీటిని, నీ హృదయ బాధని దేవుడికి తెలుసు. కాబట్టి అయ్యో నాకు అన్యాయం జరుగుతుంది, అయినా కూడా నాకు అన్యాయం చేసిన వాళ్ళు, నన్ను బాధ పెట్టిన వాళ్ళు, వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు, కానీ నేను సంతోషంగా లేను, నేను ఎంతో దుఃఖంలో ఉన్నాను అని అనుకుంటున్నావేమో. దేవుడు నీ బాధ చూస్తున్నాడు, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు ఈరోజు. ఏమని అంటే, అన్యాయం చేస్తున్నారా? ఈ లోకం నిన్ను అన్యాయం చేస్తుందా? నేను దానిని రద్దు చేసి ఏ విధంగా తామారు జీవితాన్ని నేను ఆశీర్వదించానో, ఏ విధంగా బత్షెబ జీవితాన్ని నేను ఆశీర్వదించానో, అంత గొప్పగా నీ జీవితాన్ని నేను ఆశీర్వదింపబోతున్నాను. ఆ యొక్క సమస్యల గుండా నువ్వు వెళ్ళలేదేమో, కానీ ఏ విషయంలో నువ్వు అన్యాయం చేయబడ్డావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు.